నమస్కారం, నేను మీ DAYANAND MUDHIRAJ, wanaparthy నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతం మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సామాజిక న్యాయం పేరుతోటి బీసీ 42% రిజర్వేషన్ అనేది ప్రపోజల్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇదే అంశం పైన ఈ 42% బీసీ రిజర్వేషన్ ద్వారా చాలామంది బీసీ అభ్యర్థులకు కానీ నాయకులకు కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ స్థాయిలో వాళ్ళు అధికారాన్ని చేపట్టుకునే అవకాశం ఉంది. కనుక ఈరోజు నేడు తెలంగాణ సామాజిక న్యాయం చేయుటకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో చారిత్రాత్మక ఘట్టంగా చెప్పవచ్చు. కానీ నేడు రిజర్వేషన్లతో పాటు విద్య, ఉద్యోగ, ఆర్థిక వివిధ రంగాల్లో కూడా ఏ విధమైనటువంటి రిజర్వేషన్ కల్పించాలని మేము మనస్ఫూర్తిగా కోరడం జరిగింది. అదే దిశగా ప్రణాళికలు సిద్ధం చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అయితే ఈ యొక్క బీసీ రిజర్వేషన్కి తుది తీర్పు అంటే జీవో కూడా ఇష్యూ కాకముందుకే కొంతమంది అన్నవాళ్ళు కోర్టు మెట్లు, న్యాయస్థానం మెట్లు ఆశ్రయించడం జరిగింది. అన్న, మేము ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి ఈరోజు రాజ్యాధికారం కోసం కానీ రాజ్యం వైపు ఈరోజు మేము బీసీ బిడ్డలం ఈరోజు ముందుకు వస్తున్నాము. మళ్ళీ ఇన్ని రోజుల నుంచి మేము ముందుకు వస్తున్నప్పుడు ఇప్పుడు న్యాయస్థానానికి వెళ్ళడం అనేది కూడా చాలా మీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాము. ఇంకొకటి, నేడు బీసీ సమాజంలో గుర్తించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈరోజు మన బీసీలకు రాజ్యాధికారం వైపు మనం దృష్టి దగ్గర మన ఓట్లు మనం వేసుకోవాలి, మన నాయకులను మనం ఎన్నుకోవాలి. పెట్టేటోడు మనం ఉన్న మన వాళ్ళైతే మనం ఏడున్నా కానీ మనకు ఫలాలు అంతాయి. కనుక బీసీ నాయకులు అందరూ కూడా చైతన్యం కావాలని మేము కోరడం జరుగుతుంది. అలాగే బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ నాయకులందరూ కూడా చేయూతనిచ్చుకొని అందరూ కూడా సమాయక్యతతో ముందుకెళ్ళాలని మేము కోరడం జరుగుతుంది.